గతంలో జరిగిన అవమానాన్ని మరోసారి ఎదుర్కొంటూ కుమిలిపోతున్న ఉపాసన కొణిదెల. ఇప్పటికీ అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంటూ బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ తారలందరూ మెరిసిపోతూ ఉన్నారు. ఇంకా బంగారపు నగలు, వాళ్ళు వేసుకున్న కట్టుబొట్టు చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారని చెప్పుకోవచ్చు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని ఎటువంటి జ్యువెలర్స్తో వస్తున్నారు అన్నది చూస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుకే నిండిపోతూ ఉంది. అయితే బాలీవుడ్ తారలందరూ జతగా కపుల్స్గా ఎంటర్ అవుతూ అందరికీ కళ్ళు చెదిరిస్తున్నారు. ఇప్పుడు టాలీవుడ్లో రామ్ చరణ్కి కూడా ఆహ్వానం దొరకగా ఉపాసన కొణిదెలతో కలిసి హాజరైపోయాడు అంబానీ పెళ్లి వేడుకలో. అయితే ఉపాసన తను వేసుకున్న బట్టలు, ఉంటున్న తీరుపై నెటిజన్స్ ఎన్నో కాంట్రవర్సీలు చేస్తూ ఉంటారు. అయితే గతంలో ఉపాసన కొణిదెల పెళ్లి సమయంలో సైతం రామ్ చరణ్ ఈ అమ్మాయిని ఎలా పెళ్లాడుతున్నాడో అర్థం కావడం లేదు అంటూ నెటిజన్స్ ట్రోలింగ్స్. ఇప్పుడు మరొక వైపు తమన్నా వెక్కిరి నవ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇలా ఉపాసన కొణిదెల అందం విషయంలో ఎప్పుడు ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉంటుంది. అయితే అంబానీ పెళ్లి వేడుకల్లో సైతం ఉపాసన కొణిదెల చైన్ లాకెట్తో సింపుల్ అవుట్ఫిట్స్తో అయితే అదరగొట్టేసింది. కాకపోతే ఆ లుక్స్ అన్ని అంబానీ పెళ్లి వేడుకల్లో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్తో పాటు తమన్నా సైతం ఎక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా ఉపాసన కొణిదెలని ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేయడం అనేది చాలా చరణ్ ఫ్యాన్స్కి అయితే చాలా డిసప్పాయింట్గా కలిగిస్తూ ఉంది. ఏదేమైనా సరే ఉపాసన కొణిదెలని అవమానించడం అనేది చాలా బాధాకర విషయం అని చెప్పుకోవచ్చు.